మన సబ్స్క్రైబర్స్ చాలామంది అడుగుతున్నారు, త్రిబుల్ బెడ్రూమ్ హౌసెస్ అనేవి తక్కువగా పెడుతున్నారు, మీరు పెద్ద పెద్ద సైట్స్ చూపిస్తున్నారు, దాంట్లో ఓన్లీ డబుల్ బెడ్రూమ్ మంచి స్పేషియస్గా ఉన్నాయి చూపిస్తున్నారు, త్రిబుల్ బెడ్రూమ్ ఏం చూపించట్లేదు అని చెప్పేసి కామెంట్ చేస్తున్నారు. మంచిది ఒక హౌస్ అయితే రావడం జరిగింది ఈస్ట్ ఫేసింగ్ మోడల్లో three BHK. సో దీని డీటెయిల్స్ అన్నీ కూడా వీడియోలో నేను మీకు క్లియర్గా చెప్తాను అండ్ డిస్క్రిప్షన్లో కూడా పెడతాను. ఒకసారి పదండి లోపలికి వెళ్దాం. ఇప్పుడు ఇది వచ్చేసరికి ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు. స్టార్టింగ్ లెఫ్ట్ సైడ్ చూసారా, కొంచెం గార్డెన్ ప్లేస్ కింద అయితే వదిలేశారు ప్లేస్ అనేది. అండ్ మనకి ఎస్ఎస్ ఇచ్చారు చూడండి మెయిన్ గేట్ అనేది. East facing three B H K house friends ఇది. ఫ్లోరింగ్ అంతా కూడా గ్రానైట్ తీసుకున్నారు ఇక్కడ వీళ్ళు. పార్కింగ్ కూడా మంచి స్పేషియస్గా వచ్చింది చూడండి. And ceiling complete gypsum ceiling ఇది. సో మెట్లు కూడా మనకి ఆగ్నేయ మూలన అయితే తీసుకున్నారు. అండ్ దీనికి బోర్ కూడా ఉంటుంది చూడండి ఈశాన్య మూలన. టోటల్ ల్యాండ్ అంతా కూడా మనం చూసుకున్నట్లయితే కనుక ఇరవై ఎనిమిది ఇంటూ అరవై కొలతలతో అయితే ఉంటుంది ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు. అండ్ ఇది సెంట్ల పరంగా చూసుకున్నట్లయితే త్రీ పాయింట్ ఎయిట్ ఉంటుంది. అండ్ అట్లాగే అంకణాల పరంగా చూసుకున్నట్లయితే ట్వంటీ త్రీ అంకణోస్ అయితే వస్తుంది. కట్టుబడి ఒక ట్వంటీ టూ అంకణోస్ అయితే ఉంటుంది. Main door total teak door friends ఇది. డిజైన్ కూడా బాగుంది చూడండి, డోర్ డిజైన్ ప్యాటర్న్ మొత్తం అంతా. అండ్ ఫ్లోరింగ్ అంతా మనకి మార్బుల్ ఫినిషింగ్తో తీసుకున్నారు. అండ్ ఇందులో ఏంటంటే హాల్ అనేది కొంచెం పొడవుగా అయితే ఉంటుంది. పొడవుతో పాటు విడ్త్ కూడా దానికి సరిసమానంగా ఇచ్చినట్లుగానే ఇచ్చారు. ఏదో మనకి లోతుగా ఉన్నట్లు అట్లా కాకుండా దానికి సరిపోయే విధంగా తీసుకున్నారు చూడండి హాల్ అనేది. కొలతలు అనేవి చెప్పట్లేదు, టేప్ అనేది తీసుకెళ్ళకపోవడంతో మనం అయితే కొలలేదు, దానివల్ల కొలతలు అయితే చెప్పట్లేదు. బట్ హౌస్ అయితే మాత్రం చాలా బాగుంది, స్పేషియస్గానే ఉంది మొత్తం అంతా కూడాని. ఇది పార్టీషన్ ఫ్రెండ్స్. డైనింగ్ ఏరియాలోకి వెళ్తుంటే కొంచెం మనకి ఫ్రంట్ ఒక పార్టీషన్ ఇచ్చేసారు. స్టోరేజ్ కూడా వస్తుంది దీంట్లోనే, చిన్న చిన్న విధంగా పెట్టుకోవచ్చు. అంతా డైనింగ్ ఏరియా, డైనింగ్ ఏరియాలో ఇచ్చిన సీలింగ్ అది ప్లెయిన్ వైట్ కలర్లో తీసుకున్నారు. సెంటర్లో పీవీసీ సీలింగ్ ఇచ్చి గ్రీన్ కలర్ కోవ్ లైటింగ్ అయితే యూజ్ చేశారు అక్కడ. అండ్ ఈ డోర్ చూసారా, ఇది పూజా రూమ్ డోర్ ఫ్రెండ్స్. ఇది సిఎన్సి కట్ డిజైన్తో వచ్చింది చూడండి. సో ఒక టూ మెంబర్స్ అయితే కూర్చోవచ్చు, మరీ ముగ్గురు కూర్చునేంత ప్లేస్ అయితే ఏం లేదు, కానీ ఒక ఇద్దరు అయితే కూర్చోవచ్చు. అండ్ పక్కనే కిచెన్ వచ్చేసరికి ఓపెన్ కిచెన్ అయితే తీసుకున్నారు. అండ్ ప్లాట్ఫామ్ కూడా యూ షేప్ ఇవ్వడం వల్ల స్టోరేజ్ మాత్రం ఎక్సలెంట్గా అయితే వచ్చిందని చెప్పుకోవచ్చు ఇందులోని. సో ఇక్కడ ఒక విండో ఇచ్చారు చూడండి. క్రాకరీ యూనిట్ కూడా కంబైన్గా ఇచ్చేసారు చూడండి. ఆ పక్క నుంచి ఈ పక్కన మొత్తం అంతా కూడా కలిపేసి ఇచ్చేసారు. సో స్టోరేజ్ అయితే బాగుంది. సో ఏదైతే పూజా రూమ్ వచ్చిందో దానికి బ్యాక్ సైడ్ కిచెన్లో ఒక విండో తీసుకున్నారు. సో స్టోరేజ్ బాగుంది. ఇలా తీసుకోవడం వల్ల ఏంటంటే కొంచెం ప్లేస్ కూడా కలిసి వస్తుంది ప్యాటర్న్లోని. బాస్కెట్స్ కూడా ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. కంప్లీట్ మొత్తం అన్నీ కూడా ఎస్ఎస్ బాస్కెట్స్ అయితే ఇచ్చేసారు వీళ్ళు. త్రీ ట్రాక్స్, ఈ పక్కన ఒక త్రీ ట్రాక్స్ ఇచ్చారు. స్టోరేజ్ బాగుంది. అండ్ ఈ వాల్ యూనిట్లో కూడా గ్లాస్ డోర్స్ ఇచ్చారు చూడండి ఇక్కడ వీళ్ళు.
సో హౌస్ అనేది ఎక్కడుంది ఏంటి అని చెప్తున్నాను చూడండి. ఇది వచ్చేసరికి మన నెల్లూరు అలీపురంలో అయితే ఉంటుంది. గ్రౌండ్ వాటర్ అనేది బాగుంటుంది. అండ్ అట్లాగే మనకి రైల్వే స్టేషన్, బస్ స్టాండ్కి వెళ్ళాలన్నా కూడా దగ్గరగానే ఉంటుంది. మహా అయితే కనుక ఒక థర్టీన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో మనం బస్ స్టాండ్కి కానీ రైల్వే స్టేషన్ కానీ ఈజీగా వెళ్ళొచ్చు. ఇదంతా కూడా హాలే ఫ్రెండ్స్. సో చాలా టైం పడుతుంది ఫ్రెండ్స్ ఇట్లాంటి హౌస్ వీడియోస్ అనేవి మీ ముందుకు తీసుకురావడానికి. తప్పకుండా కొంచెం లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ అనేవి మన ఛానల్లో పెడదాము. డిజైనింగ్ అయితే బాగా చేశారని చెప్పుకోవాలి ఫ్రెండ్స్ ఇందులోనే. ఎందుకంటే హాల్ దగ్గర మనం చూసుకున్నట్లయితే ఇది కామన్ టాయిలెట్ అయితే ఇచ్చారు. హాల్లో గమ్మున ఎవరైనా వచ్చినా కూడా ఈ టాయిలెట్ అనేది యూజ్ చేసుకోవచ్చు. పక్కనే ఇచ్చారు చూడండి గెస్ట్ బెడ్రూమ్కి. గమ్మున ఇది అటాచ్డ్ చేసినా కూడా మనం వాడుకోవడానికి అంత కంఫర్ట్గా అయితే ఉండదు. ఇలా బాగా ఇచ్చారు ఇది కామన్ టాయిలెట్ అనేది. మాస్టర్ బెడ్రూము, ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఇది. సో చిల్డ్రన్స్ బెడ్రూమే చూపిస్తున్నాను నేను మీకు ఇక్కడ. రూమ్స్ అన్నీ కూడా పెద్దగానే వచ్చాయి. సో ఎదురుగా ఒక విండో తీసుకున్నారు చూడండి. టోటల్ మొత్తం అంతా కూడా వాస్తుపరంగా కన్స్ట్రక్షన్ చేశారు ఫ్రెండ్స్ హౌస్ అంతా కూడాని. అండ్ ఇది వార్డ్రోబ్, ఇది ఇక్కడ మనం చూస్తుంది. అండ్ సీలింగ్ కంప్లీట్ మొత్తం జిప్సమ్ సీలింగ్. లైటింగ్ కూడా బాగా ఇచ్చారు ఇక్కడ. టూ కలర్ షేడ్స్ అయితే ట్రై చేశారు. అండ్ గ్రిల్ చూసారా, ఎస్ఎస్ అయితే ఇచ్చారు చూడండి విండో గ్రిల్ అనేది. నెల్లూరు చాలా వరకు ఎస్ఎస్ గ్రిల్స్ ఇస్తున్నారు ఫ్రెండ్స్. యూపీవీసీ విండోస్ కూడా మంచి హెవీ అయితే యూజ్ చేస్తున్నారు. అండ్ బల్లలన్నీ కూడా లోపల సిమెంట్ బల్లలు అయితే వచ్చేసాయి, హెవీగానే ఉన్నాయి. పక్కనే ఇది అటాచ్డ్ బాత్రూము. ఇవి డబ్ల్యూపీసీ డోర్స్ ఇవి. అండ్ బాత్రూమ్ అయితే పెద్దగా ఉంది. ఇక్కడ ఇంకొకటి చూసుకోండి, ఇది కూడా ఎవరైనా కొత్తగా ఇల్లు కట్టించుకోవడానికి యూస్ అవుతుంది. బాత్రూంలో పీవీసీ టైప్ అయితే ఇచ్చారు చూడండి. ఇలా ఇవ్వడం వల్ల ఏంటంటే గమ్మున వాటర్ అనేది పడినా కూడా అది ప్రాబ్లం అయితే ఉండదు. జస్ట్ బాత్రూంలో మార్చారంతే. అక్కడ గమ్మున ఇంకో ఫ్లోర్ వేసుకుంటాం కదా, ఫ్యూచర్లో ఏదైనా లీక్ అయింది అనుకోండి, నార్మల్ జిప్సమ్ కానీ లేదంటే పిఓపి అంటే కొంచెం పాడైపోయే అవకాశం అయితే ఉంటుంది. ఆ ప్రాబ్లం లేకుండా మనకి బాత్రూమ్స్లో పీవీసీ అయితే ఇచ్చారు వీళ్ళు, బాగా ఇచ్చారు అది. అండ్ ఇది ఇంకొకటి, ఇది ఇది గెస్ట్ బెడ్రూమ్ ఫ్రెండ్స్ ఇది ఇప్పుడు మనం చూస్తుంది. సో కలర్స్ బాగున్నాయి, లైట్ కలర్స్ అయితే యూజ్ చేశారు. ఓన్లీ ఒక సైడ్ మాత్రమే డార్క్ కలర్ అయితే యూజ్ చేశారు చూడండి. సో వర్క్ అయితే బాగుంది ఫ్రెండ్స్, నీట్గా చేయించారు. అండ్ దీనికి కూడా వార్డ్రోబ్ ఉంటుంది, చూపిస్తున్నాను చూసుకోండి. మొత్తం అంతా కూడా ఇది మనకి త్రీ పాయింట్ ఎయిట్ సెంట్స్ అయితే రావడం జరుగుతుంది. గజాల పరంగా చూసుకున్నట్లయితే కనుక నూట ఎనభై ఆరు గజాలు వస్తుంది. సో మాస్టర్ బెడ్రూమ్ చూద్దాం పదండి ఇప్పుడు. ప్లానింగ్ బాగుంది ఫ్రెండ్స్, డిఫరెంట్గా అయితే ఉంది ఇది.
సో ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్ అయితే చూడబోతున్నాము. డోర్ తీయగానే ఎదురుగా మనకి ఒక వార్డ్రోబ్ అయితే కనబడుతుంది చూడండి. స్లైడింగ్ ఇచ్చారు, టాప్లో ఓపెనబుల్ డోర్స్ అయితే తీసుకున్నారు. కలర్స్ అన్నీ కూడా మంచి కలర్స్ యూజ్ చేశారు వీళ్ళు. మెయిన్ ఏంటంటే ఈ కలర్స్లో మనం చూసుకోవాల్సింది వెంటిలేషన్ ఫ్రెండ్స్. వెంటిలేషన్కి ఎక్కువ ఎలా రావాలి ఏంటి అన్నది ఆలోచించుకుండి దానికి తగ్గట్లుగానే కలర్స్ అయితే వీళ్ళు వేశారని చెప్పుకోవచ్చు ఇక్కడ. అండ్ ఇది డ్రెస్సింగ్ టేబుల్, అది గుమ్మాలు కూడా గ్రానైట్ ఇచ్చారు చూడండి బాత్రూమ్ దగ్గర. సో కమోడ్స్ ఏంటి పెట్టలేదని చెప్పేసి అయితే మీకు డౌట్ ఉండొచ్చు. కస్టమర్కి ఏం కావాలి ఏంటి తెలుసుకుని ఆ కంపెనీ కమోడ్స్ అయితే పెడతారు. సీలింగ్ మాత్రం ఎక్సలెంట్ ఫ్రెండ్స్. ఇది బాత్రూమ్స్లో పర్టికులర్గా అక్కడే చేయించారు చూడండి పీవీసీ అనేది. స్విచ్చెస్ కూడా మంచి క్వాలిటీ అయితే యూజ్ చేశారు. అండ్ నేను మీకు ప్రైస్ అనేది ఎంత చెప్తున్నారు ఏంటి అని చెప్తున్నాను చూడండి. ఇరవై ఎనిమిది ఇంటూ అరవై ఫ్రెండ్స్, ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు. టోటల్గా ఇదంతా కూడా నూట ఎనభై ఆరు గజాలు వస్తుంది. అంకణాల పరంగా చూసుకున్నట్లయితే ఆల్మోస్ట్ ఆల్ ట్వంటీ త్రీ అంకణమ్స్ వరకు వచ్చేస్తుంది ఇది. సో దీని ప్రైస్ వీళ్ళు ఎలా చెప్పడం అయితే కనుక టోటల్ మొత్తం అంతా కూడా ఎయిటీ ల్యాక్స్ అయితే చెప్తున్నారు, ఎనభై లక్షలు అయితే చెప్తున్నారు. ఈ ఎయిటీ ల్యాక్స్ ప్రైస్ అనేది ఇంకా తగ్గిస్తారు కూడా, మాట్లాడవచ్చు. ఎవరైనా తీసుకుందాం హౌస్ అనేది అనుకున్నట్లయితే కనుక ఈ వీడియో కిందే మన ఛానల్ కాంటాక్ట్ నెంబర్ అయితే పెట్టాము, ఒకసారి మీరు చెక్ చేసి కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఒక రోజు ముందు కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్ ఆ నెంబర్కి, కొంచెం మీకు హౌస్ చూపించడానికి మాకు వీలుగా అయితే ఉంటుంది. ఒక రోజు ముందు అయితే కాంటాక్ట్ అవ్వండి. సో మనం మాటలో బయటకైతే వచ్చేసాము. స్టెప్స్ చూసారా, విడ్త్ బాగా ఇచ్చారు ఫ్రెండ్స్ ఇక్కడ. బాత్రూమ్ కూడా సరిపోతుంది. ఇలా మనకి కొంచెం విడ్త్ అనేది ఎక్కువ తీసుకున్నాం అనుకోండి, బాత్రూమ్ కూడా ఈజీగా సరిపోతుంది, కొంచెం పెద్దగా అయితే వస్తుంది మనకి. స్టెప్స్ మొత్తం అంతా కూడా మనకి గ్రానైట్ తీసుకున్నారు. రైలింగ్ వచ్చేసరికి ఎస్ఎస్ రైలింగ్ అయితే ఇచ్చారు. సో ఏం డౌట్ ఉన్నా కూడా వీడియో కింద ఛానల్ నెంబర్ ఉంది కదా, ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. మేము హౌస్ ప్లానింగ్స్ ఇస్తున్నాము, అట్లాగే ఇంటీరియర్ డిజైనింగ్ చేస్తున్నాము. కన్స్ట్రక్షన్స్ పరంగా ఏం డౌట్ ఉన్నా కూడా మీరు కాల్ చేయవచ్చు. సో ఎవరైనా ఇంకా ఏదైనా డౌట్స్ ఉన్నట్లయితే కనుక కామెంట్ చేయండి వీడియో గురించి ఏమైనా ఉంటే కనుక. So thirty three feet road, drainage కూడా ఉంది. సో ఇది వాళ్ళ వీడియో ఫ్రెండ్స్, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి.